అత్తమ్మా, ఓ అత్తమ్మా. ఆ ఏందే కోడలమ్మా, గా మున్నూరు కాపాయన వచ్చిండు, మీ అత్తమామలు ఎటు పోయినరు అని అడుగుతుండు అత్తమ్మ. మా అత్తమామలు లేరని చెప్పు కదనే. ఇదేం కథ, అత్తమామలు లేరని చెప్పు అంటాంది ఎందుకు? అని గంత పెద్ద సావుకారి మన ఇంటి ముందటికి వచ్చి నిలబడ్డాడు గట్ల అంటాంది ఎందుకు? తెలుసుకోవాలి. ఏమనాలి అత్తమ్మ, మా అత్తమామలు లేరని చెప్పే లోపలికి వచ్చి పెద్దరువా చేసి బెడం పెట్టే ఎట్లేయాలి అత్తమ్మ? ఆయన ముఖం మీదే దర్వాజే అన్న, దర్వాజలే నిలబడ్డాడు, ఆయన పోతలేడు. మా మామయ్య వచ్చినాక తోలుతామని చెప్పే నువ్వే తోలినావు కదా అత్తమ్మ నన్ను బయటకు. ఆకిట్లా ఊడిచిరా పోయే, ఎండొచ్చిందా లేదా చూసిరా, అట్నే ఊడిచిరా, మనం మక్కలు ఎండబోద్దామని చెప్పినావు అత్త. చెప్పినా కానీ రావే లోపలికి. ఏదో భయం ఉన్నట్టుంది, తెలుసుకోవాలి. ఇంకేం చేస్తున్నావే, ముచ్చట పెడుతున్నావే ఆయనతోటి? ముచ్చటకు మంచిగానే మూతులు చాపుతున్నావు కానీ రా. పెద్ద పెద్దరికం చెప్పుల మోతాని పీతిరి గద్దకు పెత్తనం అయితే పీదిన తందుకు పనులు లేకుండా అయినాయట. ముందట ముందట మాట్లాడకే ఓ కోడలా, ముందట ముందట మాట్లాడకు, మూతి పనులు ఇరుగుతాయి, లోపలికి రా. ఏదో ఉన్నది తెలుసుకోవాలి. అత్త, ఓ అత్తమ్మ, ఏందే ఇవరిదాకా మంచిగానే మాట్లాడింది, ఇప్పుడు కసురుకుంటుంది ఎందుకు తెలుసుకోవాలి. ఓ అత్తమ్మ, ఏందే ఆయన గంత పెద్ద సావుకారి ఎందుకు వచ్చిండు అత్తమ్మ మన ఇంటికి? ఏమన్నా కుదబెట్టిర్రా? పొలమో పేరడో ఇల్లో ఏదైనా కుదబెట్టిర్రా? అవన్నీ నీకు ఎరికేనానే? ఏదైనా కానీ మీ మామ చూసుకుంటాడు కాదే బయట సంగతులు, నాకు తెలియదు బయట సంగతులు. ఎవరు వచ్చింది పోయింది అంతా మీ మామనే చూసుకుంటాడు. ఇదేదో పెద్దదే ఉంది, బాగా భయపడుతుంది, తెలుసుకోవాలి. గంత పెద్ద సావుకారి మన ఇంటికి ఎందుకు వచ్చిండు, మరి ఏం పని మీద వచ్చిండు అని అడుగుతాన్నా అత్తమ్మ. ఏంది నువ్వు అడిగేది నన్ను? ఆ పెద్ద పెద్దరికం చెప్పుల మోతాని లోపలికి వచ్చి పెద్ద వదిలేసి బెడం పెట్టు. అబ్బో బాగానే భయపడతారు, ఏమో బాగానే తీసుకున్నారు ఆయన దగ్గర. గంత పెద్ద సావుకారి గీ ఇంటికి వచ్చుడైంది అత్తమ్మ? ఏందే గంత పెద్ద సావుకారి మన ఇంటికి ఎందుకు వచ్చిండు అత్తమ్మ? నాకు తెలియదే, మీ మామకెరక వచ్చినాక తోలుతా. సరే చెప్పి లోపలికి అత్తన్నా, పెద్ద వదిలేస్తున్నా. భయపడుతున్నావు ఎందుకు అత్తమ్మ మరి? నేనా నేను భయపడుతున్నానా? నాకేం భయమే? ఇప్పుడే అన్నావు కదా అత్తమ్మ, మా అత్త మామలు లేరు అని చెప్పు అన్నావుగా. సప్పుడేక లోపలికి రాయే, పెద్ద పెద్దరికం చెయ్యకే, ముందట ముందట ఓకే, మూతి పళ్ళు ఇరుగుతాయి. సరే అత్తమ్మ, అత్తన్న ఇదే ఉన్నది తెలుసుకోవాలి మెల్లగా. అత్తమ్మ ఆయన ఎందుకు వచ్చిండు అంటావు మన ఇంటికి? ఏం పని నచ్చిండు?